హాయ్నా, చూసినావుగా తన్మయ్యలో. సో మొత్తానికి ఈ రోజు అయితే చుట్టి, ఈ రోజు కుబూసు గుడ్డు కాదు, టిఫిన్ తినడానికి అయితే బయలుదేరినాము. సో ఇక్కడ నుంచి మా ఏరియా నుంచి ఒక 2 కిలోమీటర్లు 3 కిలోమీటర్లు పోవాలా. సో అక్కడికి వెళ్ళిన తర్వాత ఏమేమి ఉంటాయో ఒకసారి చూపిస్తాను. అలాగే మేము కూడా తింటాము గుడ్డు దోశలు ఈరోజు. లాస్ట్ వరకు చూడండి సరేనా. ఎంత పడుతుంది కూడా చెప్తాను. ఒక ఇడ్లీ ఎంత పడుతుంది, ఒక వడ ఎంత పడుతుంది. మన తెలుగు వాళ్ళే అక్కడ టిఫిన్ చేసేది. మేము కూడా ఇక్కడ నుంచి బయలుదేరినాము. మా వాడు నేను ఇంకా మా అన్న కొడుకు కూడా వస్తున్నాడు. మేము కూడా చాలా రోజులు అయింది నోటికి కారం తగిలి. లాస్ట్ వరకు చూడండి ఎంత పడుతుంది, ఏం తింటామో కూడా చూపిస్తాము. సో మొత్తానికి టిఫిన్ అంగడి దగ్గరికి అయితే వచ్చినాము. ఇది సాదబ్దుల్లా అనమాట. నేను ఉండేది గస్సరు. ఈ గస్సర్ నుంచి సాదబ్దుల్లాకి ఒక 3 కిలోమీటర్లు 4 కిలోమీటర్లు ఉంటుంది. టిఫిన్ అంగడి చూపిస్తా చూడండి మీకు ఎలా ఉంటుందో. అంటే ఇక్కడ ఇంట్లో పెట్టుకుంటారనమాట. సో ఇది పబ్లిక్ ఉండదు, నార్మల్గా బయట పనిచేసే వాళ్ళు ఉంటారు కదా, సో టిఫిన్ అంగడి పెట్టుకుంటారు. పబ్లిక్గా పెట్టుకునేటన్ని సిటీలలో అట్లా ఉంటాయన్నమాట. సో ప్రస్తుతానికైతే ఇక్కడికి వచ్చిన చూపిస్తా చూడండి. సో ఇది టిఫిన్ అంగడి, మన తెలుగు వాళ్ళదే అనమాట. సో అన్న అయితే ఇక్కడ టిఫిన్ మాస్టరు. ఇక్కడ మనకు వడలు, చట్నీ, సాంబారు, దోశ, సో వడ చూపించిన అన్న అనమాట మాస్టరు. సో ఇడ్లీ కూడా వేడి వేడి ఇడ్లీ కూడా ఉంటుంది. సో ఒకసారి దోశ కూడా చూపిస్తా చూడండి, మన ఆంధ్ర దోశ అనమాట. అన్న మాకు డబుల్ గుడ్లు పోయినా అన్ని
ఎన్ని
వెయ్యి రెండు రెండు
మొత్తం ఎన్ని వేల
6 వేనా
పార్సలా తింటావా?
తింటామా?
పార్సల్.
ఎప్పుడు ఇంట్లో ఆ కుబూసులు ఈ గుడ్డు తిని తిని నోరు సవకైపోయింది, చాలా అంటే చాలా ఘోరంగా అయిపోయింది. మొత్తానికి ఈరోజు బాగా గుడ్డు దోశలు కారము వేసుకొని దుమ్ము లేపుతాము. అన్న మా కోసం అయితే దోశలు రెడీ చేస్తాడు. మనకి బిర్యానీ కూడా అమ్ముతాడు అన్న, దమ్ బిర్యానీ.
దమ్ బిర్యానీ
ఇది వచ్చి ఇడ్లీ కదా,
అది తెలుసు.
ఇదేమో ఇడ్లీ. ఇంక ఇక్కడ చట్నీ, సాంబార్,
नेटवर्क आता नहीं है।
మన ఫేవరెట్ కారం.
हाँ, क्या तो लगेज वाला क्या नहीं क्या क्या नहीं तो लगेज के तो वाला का है तो
సో ఇక్కడ మనకి ప్లేటు, కవర్లు అన్నీ ఇక్కడే ఉంటాయి.
పేపర్ తీసుకొని లైన్లో ఉంటే వేస్తాడు అన్న.
సో ఇక్కడ జైల్లో ఖైదీలు ఉంటారు కదా, ఆ విధంగా వరుసగా నిలబడుకుంటే అన్న అయితే మనకు దోశ వేస్తాడు. మన దోశలు కూడా రెడీ అయిపోయినాయి, పప్పులు కూడా రెడీ అయినా. ఇక్కడ మనం చట్నీ, సాంబార్ అన్నీ మనమే వేసుకోవచ్చు.
పైన చల్ల చల్లగా వాన పడుతుంది. ఇక్కడ వేడి వేడిగా కారం, బాగా కారం అందించాడు అన్న. గుడ్డు దోశ ఎక్సలెంట్ ఉంది దోశ. ఎరా బాగుంది దోశ?
సూపర్.
ఎరా
బాగుంది బాబాయ్.
ఇంకా తినలేదురా నువ్వు? అబద్ధాలు ఎవరు కింద పడుతుందిరా, పట్టుకోరా పట్టుకోరా. ఈడొకడు ఎర్రిపప్ప.
తిన్నే ఆడ చట్నీ బాగున్నది.
దోశ చూడడానికే సూపర్ ఉన్నది, ఇంకా తింటే ఇంకా కడుపు నిండిపోతుంది బాగా. సో ఇది మొత్తానికి దోశ తినడానికి అయితే వచ్చినాం. నా దోశ ఇక్కడ ఉన్నది. సో మొత్తానికి మేమైతే రెండు రెండు గుడ్డు దోశలు తిన్నాము. ఎంత అయింది, ఇక్కడ ఎంత బిజినెస్ జరుగుతుంది అనేది అన్న మాటలోనే విందాము. ఆయన ఏముందా మీది?
చెప్పు బా. మాది రాయచోటి.
రాయచోటి. దోశ ఇడ్లీ అన్నీ అమ్ముతారు, బిర్యానీ.
అన్నీ అమ్ముతాము. ఇడ్లీ, దోశ, వడ, ఉప్మా, బిర్యానీ. కొద్ది రోజుల్లో పూరి కూడా వేస్తాము.
సాదా దోశ ఎంతనా?
సాదా దోశ 150.
మీ కంసీను
సాదా కారం ఒకే రేటు.
ఒకటే రేటు. గుడ్డు దోశ
గుడ్డు దోశ రూపాయి, డబల్ గుడ్డు 350, డబల్ గుడ్డు ఆనియన్ 400, బిర్యానీ దినార్.
ఓకే.
ఓన్లీ శుక్రవారం మాత్రమే.
ఓన్లీ శుక్రవారమే, డైలీ ఏమి ఉండదు.
ఓన్లీ శుక్రవారం, డైలీ ఉండదు.
ఓన్లీ శుక్రవారం రోజు బిజినెస్ ఉంటుంది.
ఓన్లీ ఫ్రైడే.
ఓకే.
ఉదయం 4 గంటల నుంచి 11:30 వరకు దోశలు ఉంటాయి. 11:30 నుంచి బిర్యానీ ఉంటుంది.
డెలివరీ కూడా ఉంటుందా లేదంటే ఓన్లీ ఇక్కడికి వచ్చి తినేసుకోవడమే?
డెలివరీ లేదు. ఇక్కడికి వచ్చి తీసుకుని పోవాలి.
శుక్రవారం రోజు డైలీ, శుక్రవారం శుక్రవారం ప్రతిసారి.
శుక్రవారం బిర్యానీ, ప్రతి శుక్రవారం బిర్యానీ.
ఇది దోశ ఇడ్లీ ప్రతిరోజు ఉంటుంది టిఫిన్.
టిఫిన్ ప్రతిరోజు ఉంటుంది, any time.
Biryani అనేది మాత్రము ఓన్లీ శుక్రవారం రోజు.
Only Friday biryani, Friday మాత్రం.
okay.
దోశ మాత్రం ఉదయం 4 గంటల నుంచి 11:30 వరకు ఉంటుంది.
ఇప్పుడు మాది ఎంత అయిందన్నా?
మీరు ఏమేమి తిన్నారప్ప?
ఆరు డబుల్ గుడ్లు,
6 డబుల్ గుడ్డు, 7, 7, 4, 1, 2 దినాల మీ బియ్యం వడలు.
2 దినాలు మియా. సరే వడలేంలే. సో అది చూసినారు కదా, 6 గుడ్డు దోశలు అయితే మాకు 2 దినార్ల మియా పడింది. అంటే ఇంకా దినార్ వచ్చి 270 రూపాయలు ఉంది. ఇంకా మాకైతే 6 గుడ్డు దోశలు అయితే తిన్నాము. అది కూడా డబల్ గుడ్డు దోశలు. ఎక్సలెంట్గా ఉంది దోశ, లెక్కపోతే పోయింది. ఎప్పుడో ఒకసారి తినేది. సో సూపర్ వేసినాడు అన్న అయితే దోశ. ఓకేనా, ఓకే thanks నా. సో అది చూశారు కదా, మేమైతే గుడ్డు దోశలు అయితే తిన్నాము. 2 దినాలు పడింది అనుకోండి, అంటే ఇంటి దగ్గర ఒక 500 పైన. సో 500 పైన అయితే అయింది మాకు. సో ఇది చాలా రోజుల తర్వాత టిఫిన్ తిన్నాం కాబట్టి లెక్క పోతే పోయింది. మాకైతే కడుపు నిండా టిఫిన్ అయితే పెట్టాడు అన్న, రాయచోటి అన్న. సో మేమైతే చాలా అయితే చాలా సంతోషంగా ఉంది మాకైతే, కడుపు నిండా ఫుల్గా దోశలు తిన్నాము. ఇంకా మధ్యాహ్నం కూడా తింటామో లేదో కూడా తెలీదు. సో చూశారు కదా, ఇలాంటి వీడియోస్ కోసము నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మంచి మంచి వీడియోస్ వస్తూనే ఉంటాయి.